రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతన్న, ఆర్గానిక్ కార్బన్ చేసే మేలు నీకు తెలుసా? కార్బన్ని ఉపయోగించకపోవడం వల్ల ఎంత నష్టపోతున్నావో తెలుసుకో. ఈ ఎపిసోడ్లో మనం మొక్క ఎదగడానికి ప్రాణాధార మూలికలైన ఆక్సిజన్, కార్బన్, హైడ్రోజన్, అందులో మనం కార్బన్ గురించి తెలుసుకుందాం. మొక్క జీవన చక్రంలో కార్బన్ పాత్ర 40% ఉంటుంది. అన్ని మూలకాల్లో అత్యంత ప్రధానమైనది కార్బన్. ఇది ప్రత్యక్షంగా, పరోక్షంగా అన్ని చర్యల్లో పాల్గొంటుంది. 30 సంవత్సరాల క్రితం పశువుల ఎరువులు వాడేవాళ్ళం. అందువల్ల కార్బన్ మొక్కకి అందుబాటులో ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి పశువులు లేవు, ఎరువులు దొరకడం లేదు. సరైన మోతాదులో కార్బనం ఉండడం వల్ల భూమి గుల్లబారినట్టు తేలికగా ఉంటుంది. తద్వారా పోర్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఆక్సిజన్ ప్రసరణ జరగడం వల్ల వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది. అంతేకాకుండా సూక్ష్మజీవులకు కూడా ఆక్సిజన్ అందుతుంది. కార్బన్కి నీటిని పీల్చుకునే శక్తి ఎక్కువ. ఎక్కువ కాలం నీటిని నిల్వ ఉంచుకుంటుంది. కార్బనం ఉండడం వల్ల పైరు వాడిపోకుండా ఉంటుంది. కార్బనం ఫిల్టర్లా ఉపయోగపడుతుంది. నీటిలో ఉన్న హానికరమైన హెవీ మెటల్స్ని ఫిల్టర్ చేసి మొక్క యొక్క వేరుకు అందిస్తుంది. సేంద్రియ కార్బనం సరైన మోతాదులో ఉంటే సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. కార్బనంని సరైన శాతంలో నేలలో ఉంచగలిగితే పైరు తెగులు బారిన పడకుండా ఉంటుంది. కార్బనం వాడడం వల్ల రసాయన ఎరువులను సరైన సమయంలో మొక్కకు అందించి అవి లవణాలుగా మారకుండా పనిచేస్తుంది. దీనిని భూమిలో వేసుకోవచ్చు, లేకపోతే రసాయన ఎరువులతో కలిపి ఉపయోగించుకోవచ్చు. సేంద్రియ కార్బన్ యొక్క ప్రయోజనాలు: వేర్లు మరియు మొక్క కాండం అభివృద్ధి చెందుతుంది. కణ విభజనను ప్రేరేపిస్తుంది. పండ్ల పరిమాణాన్ని మెరుగుపరుస్తుంది. నేల బఫరింగ్ లక్షణాలను పెంచుతుంది. సేంద్రియ పద్ధతిలో నేల కార్బన్ మరియు పొటాష్ను పెంచుతుంది. పువ్వుల నుండి పండ్ల మార్పిడి నిష్పత్తిని మెరుగుపరుస్తుంది. వేరు వ్యవస్థను బలపరుస్తుంది. ఆకులు చిక్కగా రావడానికి తోడ్పడుతుంది. ఇటువంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోల కోసం నాక్రో కిసాన్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.